Hello hi friends, welcome back to my channel Roja Dhanraj 1517 vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరు చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ టెంపుల్ ఎవరైనా గుర్తుపట్టారా? టెంపుల్ పేరేంటో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నేను లాస్ట్లో చెప్తాను ఈ టెంపుల్ ఏంటి అని. కానీ ఇక్కడ శివరాత్రికి మాత్రం చాలా మంది జనాలు ఉంటారు. ఇసుక పోస్తే రాలని జనం తొక్కిసలాటనే ఉంటుంది. ఎవ్రీ శివరాత్రికి ఇక్కడ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ సగం మంది ఈ టెంపుల్కి వస్తారు. ఎందుకంటే మనకి దగ్గరలో ఉంటుంది, ఒక ఊరిని చూసిన ఫీలింగ్ వస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా నైట్ శివరాత్రి రోజు జాగారం చేస్తారు కదా, పబ్లిక్ మొత్తం కిటకిటలాడుతూ ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రం అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళకపోతే ఈ టెంపుల్కి అయితే వెళ్ళండి. టెంపుల్ పేరు అయితే చెప్పేస్తున్నాను, కీసరగుట్ట అండి ఈ టెంపుల్ వచ్చేసి. ఇంకా శివరాత్రి రోజు వెళ్ళని వాళ్ళు నార్మల్ టైంలో వెళ్ళండి, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది టెంపుల్కి వెళ్తే. నేను ఫస్ట్ టైం ఈ కీసరగుట్టకి ఎప్పుడు వెళ్ళానంటే, నేను 10th class board exams రాసి లాస్ట్ ఎగ్జామ్ రోజు అయితే మా ఫ్రెండ్స్తో అందరం కలిసి వెళ్తామన్నమాట. మా ఊర్లో ఇప్పటికీ ఆచారం పాటిస్తూనే ఉంటారు. మాకు బొమ్మల రామారం సెంటర్ పడుతుంది అనమాట. ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది.
కొట్టు చిరుతల్లి అంటే కొట్టు.
మా విలేజ్లో హై స్కూల్ ఉందన్నమాట. మాకు బోర్డ్ ఎగ్జామ్స్ వచ్చేసి బొమ్మల రామారం మండలంలో పడతాయి. ఇప్పటికీ పిల్లలు కూడా అక్కడ ఎగ్జామ్స్ లాస్ట్ ఎగ్జామ్స్ రోజు కీసరగుట్ట అండ్ దగ్గరలో సాయిబాబా టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి దర్శించుకొని ఇంటికి వెళ్ళిపోతారు అనమాట. ఇంకా ఆచారం పాటిస్తున్నారు, అదేంటో తెలియదు. మా కంటే సీనియర్స్ కూడా పాటించారు, మేము కూడా పాటించాము, మా తర్వాత జూనియర్స్ కూడా పాటిస్తున్నారు. కానీ రియల్గా చెప్తున్న టెంపుల్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఒత్తులు వెలిగిస్తున్నారు, 365 ఒత్తులు, అలాగే ఉసిరి దీపము, పిండి దీపము. ఇక మొక్కులు ఉన్న వాళ్ళు ఇష్టం ఎలా పెట్టాలంటే అలా పెట్టొచ్చు. నేను అలా ఏమనుకోలేదు, కొబ్బరికాయ కూడా తీసుకోలేదు. మేము దేవుడికైతే ఉండిలో పైసలు వేసాము. ఈ మధ్యలో ఏంటో తెలియదు, కొబ్బరికాయ కొట్టడం ఎందుకు అనేసి డైరెక్ట్ ఉండిలలో పైసలే వేస్తున్నాం. కరెక్టా రాంగా అనేది ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా చిన్నత లాగా మాగం చేస్తుంది. మంచిగా గుడిలో అయితే వాటర్ అయితే కొడుతున్నారు. శివరాత్రి రోజు అయితే ఇవన్నీ నిండిపోతారు, ఈ లైన్ క్యూ లైన్లు అన్నీ నిండిపోతారు. దర్శనం చేసుకోవాలంటే ఈజీగా 3-4 అవర్సే పడుతుంది. తిరుపతిలో ఎలా ఉంటుందో రష్, రియల్గా చెప్తున్నా, కీసరగుట్టలో శివరాత్రి రోజు అట్లుంటది, ఫుల్ రష్ ఉంటారు ఫ్రెండ్స్. మీరు ఇప్పటివరకు చూడకపోతే తప్పకుండా వెళ్ళి విజిట్ అయితే చేయండి. చూసిన తర్వాత హ్యాపీగా ఫీల్ అవుతారు టెంపుల్, రియల్గా చెప్తున్నా.
ఇంకా మా కోతుల గురించి తెలుసు కదా, నా కొడుకు అయితే రియల్గా చెప్తున్నా, నా బిడ్డ కొంచెం చెప్పినట్టే వింటది కానీ నా కొడుకు మాత్రం నాకు ఏడ్చల్ల నీళ్ళు తాగించేస్తాడు. ఇంక ఇది లోపల గర్భగుడిలో వీడియో తీయనిస్తారు తీన చాలా టెన్షన్, తీయలేదు. ఫోన్ గుంజేసుకుంటారు, అంటే తీయనియరు కదా ఎక్కడైనా గర్భగుడిలో. సో మనకి ఫస్ట్ లోపలికి ఎంట్రీ కాగానే అమ్మవారు వస్తారు. తర్వాత దేవుడి దగ్గరలో మనకి రైట్ సైడ్లో వినాయకుడు ఉంటాడు. ఎదురుగా నంది, వెండి నంది, మొత్తం పైన కోటింగ్ ఉంటుంది. ఇదేదో ఫోన్ అలా అని చేసి కిందికి పెట్టేశాను అనమాట. చాలా టెన్షన్ అయింది. మీరు చూడకపోతే దండం పెట్టేసుకోండి. రియల్గా చెప్తున్నా, ఇక్కడ ఏ కోరిక కోరినా ఖచ్చితంగా నెరవేరుతుంది. It's a true friends, నమ్మొచ్చు. ఇంకేది గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత పంతులు అన్నారు ఇక్కడ నుంచి వీడియో తీసుకో అన్నారు, కానీ ఏమీ కనిపించట్లేదు. ట్రై చేశాను. ఇది గర్భగుడికి మెయిన్ డోర్ అన్నమాట. ఇది వచ్చేసి శివరాత్రి రోజే ఓపెన్ చేస్తారు. ఆ రోజు స్వామివారి కళ్యాణం అవి ఇవి చేస్తారనమాట. ఇక్కడ చాలా బాగుంటది ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నా. బయట లొకేషన్ కానీ బయట పొలాలు అవి ఇవి చాలా బాగా కనిపిస్తది. దర్శనం చేసుకొని బయట అయితే హ్యాపీగా కూర్చోవచ్చు. పార్క్ కూడా ఉంటుంది ఇక్కడ. మనకి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కావాలంటే ఈ టెంపుల్కి వెళ్ళాల్సిందే. హైదరాబాద్కి దగ్గరలోనే ఉంటుంది. మనకి హైదరాబాద్ నుంచి ECL నుంచి మనకు ఒక 15 కిలోమీటర్స్ అయితే వస్తుంది. చూసారు కదా లోపల గర్భగుడి బయట నుండి లైట్గా కనిపిస్తుంది, ఎక్కువ కనిపించట్లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు వీడియో చాలా బాగుంటుంది. ఆ పరమశివుణ్ణి రాముడు సీత అయితే పూజిస్తుంటారు. కుడి సైడ్ వచ్చేసి వినాయకుడు, ఎడమ సైడ్ వచ్చేసి మన సుబ్రహ్మణ్య స్వామి అయితే ఉంటారు. ఇంకా మా పిల్లలు అయితే మంచిగా ఆడుకుంటున్నారు. చాలా ఓపెన్ ప్లేస్ ఉంది బయట. అసలు శివరాత్రి రోజు ఇట్లా కూర్చోవడం కాదు, నిలబడడానికి కూడా చోటు ఉండదు, అంత రష్ ఉంటది ఫ్రెండ్స్ ఆ రోజు మాత్రం. రియల్గా చెప్తున్నా, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. దేవుడి ముందులో అలా కూర్చున్నాము, ఒక 10 నిమిషాలు కూర్చొని. ఇక్కడ నిత్య కళ్యాణం చేస్తారంట స్వామివారిది. అంటే కరెక్ట్గా నాకు కూడా తెలియదు, వెళ్ళి చూడడం అంతే. పర్టికులర్గా ఈ గుడి గురించి నేను పెద్దగా తెలుసుకోలేదు. సో నెక్స్ట్ మళ్ళీ వెళ్ళినప్పుడు ఆ గుడి గురించి కరెక్ట్గా తెలుసుకొని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా చిన్నోడు ఆ నందికి వాటర్ బాటిల్ తీసుకెళ్ళి నీళ్ళు తాగు నీళ్ళు తాగని చెప్తున్నాడు మా పొట్టోడు.
మారుతి కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం. అట్లా నుండి కాదు నాన్న, ఇట్లా దున్ను. ఇలా పైకి వస్తే మళ్ళీ ఇక్కడ శివలింగం ఉంటది, ఇక్కడ దర్శనం చేసుకోవాలి. కాశీ శ్రీ మారుతి కాశీ విశ్వేశ్వర స్వామి వారి దర్శించుకున్న, ఇక్కడ దర్శించుకుంటే ఆ స్వామిని దర్శించుకున్నట్టే కాశీ విశ్వనాథ స్వామి అంట. సో ఇక్కడైతే దర్శనం చేసుకున్నాం.
ఇక్కడ శివయ్యని దర్శించుకుంటే సాక్షాత్తు కాశీలో శివుని దర్శించుకున్నట్టేనంట పంతులు గారు చెప్తున్నారు. ఓకే, దర్శనం అయితే అయిపోయింది. మళ్ళీ బయటికి అయితే వచ్చేసాము. ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట.
తర్వాత ఇక్కడ మనకి పెద్ద హనుమంతుడు అయితే ఉంటాడు. ఇప్పుడు నెక్స్ట్ అక్కడికి వెళ్ళాలి. సో కాదు, లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. నేను ఫస్ట్ టైం అంత క్లియర్గా అంటే ఖాళీ టైంలో వెళ్ళాను కాబట్టి మంచిగా అన్ని చూసుకుంటూ అయితే వెళ్తున్నా. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి, సీతారాముల స్వామి ఉంటారు. దర్శనం చేసుకొని బయటకు అయితే రావాలి. ఇక్కడ కూడా వీడియో ఆఫ్ చేస్తాను, ఎందుకంటే మళ్ళీ దొరికిపోయాను అనుకో నన్ను బాధేస్తారు గుళ్ళో వేసి. సో ఇది గజస్తంభం అన్నమాట. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. లోపల దర్శనం అయితే అయిపోయింది, ఇంకా బయటికి అయితే వచ్చేస్తున్నాము.
దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత నాగదేవత మందిరము రావి చెట్టు కింద చూసారు కదా. ఇక్కడ నుండి ఇంకా ముందుకెళ్తే బ్యాక్ సైడ్, ఆ గుడి బ్యాక్ సైడే ప్రసాదాలు అమ్ముతారు, లడ్డు, పులిహోర అన్ని. చూసారు కదా వ్యూ ఇంకా బాగుంటది. పైన ఆంజనేయ స్వామి ఉంటాడు, అక్కడ నిలబడి చూస్తే కింద వ్యూ అంతా కనిపిస్తుంది. మస్తు ఉంటది ఫ్రెండ్స్ రియల్ గా గుడి మాత్రం. మీరు ఎవరన్నా ఇంతకు ముందుకు చూడకపోతే మనకి హైదరాబాద్ నుంచి చాలా దగ్గరలోనే ఉంటది. ఈసీఎల్ నుంచి మనకి 15 కిలోమీటర్స్ వస్తుంది, 15 కూడా రాదు, నాకు తెలిసి 10 వస్తుంది అనుకుంటా అంతే. కోతులు మాత్రం బాగుంటాయి. మాకైతే ఇప్పటి వరకు ఒక్క కోతి కనిపించట్లేదు. ఆ పాప భయపడి వెళ్ళిపోయింది వెనుకకు. డాగ్ వచ్చింది. ఎక్కడ చూసినా ఈ అడుక్కుంటోళ్ళ గోల మాత్రం అట్లా. వీళ్ళు మంచిగా ఉన్నోళ్ళు. ఇదేం గుడి? నాగదేవత గుడి. ఏమైంది? దా.
నాగదేవత గుడి లోపలికి అయితే వెళ్ళాము. ఇంకా నా బిడ్డ అయితే ఈ ప్రతి కాడ పైసలు వేస్తా పైసలు వేస్తా అని ఒక్కటే ఏడుపు. ఇంకా ఇక్కడైతే పైసలు వేసి దేవుడి దగ్గర ఇంకా లడ్డు ప్రసాదం దగ్గరికి అయితే వెళ్ళాం. లడ్డు వచ్చేసి 30 రూపాయలు, వడ 20, పులిహోర 20. మా హస్బెండ్ 2 లడ్డు తీసుకున్నాడు, 3 పులిహోర తీసుకున్నాడు. ఇంకా పులిహోర అయితే ఒకటి తిన్నాము. లడ్డూలు అయితే అయిపోయినాయి అప్పటికే. మా చిట్టి తల్లి చూడండి, ఎక్కడ చూసినా మా పిల్లల కోతితనాలు ఎక్కువ. పిల్లలు పట్టుకొని పోవాలంటే భయం అవుతుంది బయటకి.
ఓహో, అటు వైపు నుండి వచ్చినాం కదా మేము, మళ్ళీ ఇట్లా అని అటు వెళ్ళాలి. చూస్తున్నారు కదా, అక్కడ బ్లూ కలర్ రేకుల షెడ్స్ కనిపిస్తున్నాయి కదా. వేసినావా? ఇట్లా గుడికి లోపల నుండి వెళ్ళాం కదా, అంటే బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము అనమాట. ఇప్పుడు ప్రసాదం తీసుకొని
ప్రసాదం తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని తిందాం అనేసి అనుకున్నాం. మా బుడ్డోడైతే రౌడీ తయారవుతుంది, ఇటుకైనా అటు అటుకైనా ఇటు తిప్పుతూనే ఉన్నాడు నన్ను. మొత్తానికైతే ఇక్కడ కూర్చున్నాం. ఇంకా మొత్తానికైతే పైనకు వచ్చేసాం. ఇక్కడ వాహన పూజలు కూడా జరుగుతున్నాయి, ఎందుకంటే నిన్న దసరా కదా, 2 డేస్ బ్యాక్. సో బండ్లకి పూజలు అవి ఇవి చేపిస్తున్నారు. మీకు ఇక్కడ ఒక మంచి జోక్ చూపిస్తాను. ఆవు వచ్చింది, ప్రసాదం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గరకు వచ్చి గుంజుకొని తింటుంది అనమాట. ఇక్కడ కూర్చున్న అంకుల్ దగ్గరకు వస్తది ఇప్పుడు ఆవు, వచ్చి ప్రసాదం తీసుకోము అంటే పెట్టమని అడుగుతది. మా పిల్లలైతే లడ్డు తినమంటే తినట్లేదు, అస్సలు ఏడుస్తుంది. చిన్నోడు తిన్నాడు, ఈమె కొంచెం తినబెట్టినా, నేను కొంచెం తిన్నా. ప్రసాదం అక్కడే తిన్నాం కూర్చొని. కోతులు అయితే చాలా తగ్గిపోయాయి. ఒకప్పుడు అయితే ఇట్లా ఉరికొచ్చేవి కోతులు, ఇప్పుడైతే లేవు. అంటే లాస్ట్ ఒకసారి వెళ్ళాం మేము,
ప్రసాదాలు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర ఉరికొస్తుంది. మేమైతే అక్కడి నుంచి లేచి వచ్చినాం. మా ఆయనని పెట్టమంటున్నా ప్రసాదం. కొంచెం పులిహోర పెట్టరాదు కన్నా, కన్నా పులిహోర పెట్టే. అంకుల్ వెనకాలనే తిరుగుతుంది, పెట్టేదాకా పోదిగా. అగో తిరిగి వస్తుంది. అమ్మో భయం అయిపోయిందా ఒకేసారి అట్లా ఉరికొచ్చేసరికి. అంటే ప్రసాదాలు తీసి ఉరికొస్తుంది. బ్యాగులు గోడి వేసేద్దాం పా. ఇక్కడ వాహనాల పూజ నార్మల్ టైంలోనే తీసుకొస్తారు కదా అని బండ్లు ఇక్కడ వరకు. ఆ రోజైతే రానికే ఉండదు అస్సలు. అక్కడ చెప్పాను కదా పెద్ద హనుమంతుడు ఉంటాడని. హనుమంతుడు ఇక్కడ పెద్ద హనుమంతుడు. అప్పుడెప్పుడో నేను 10th class చదివేటప్పుడు ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినాను. ఫిల్టర్ వాటర్ ఇక్కడ 3 స్టాల్ 3 ఉన్నాయి. ఇక్కడ ఒకటి, గర్భగుడి దగ్గర 2. కింద నుంచి వ్యూ మస్తు కనిపిస్తుంది అక్కడ.
ఇంకా ఇక్కడ హనుమంతుని దర్శించుకొని ఇటువైపు అయితే వెళ్తున్నాము. ఇటువైపు మొత్తం రాయి కొండలు ఉన్నాయి. చూద్దామని ముందు వరకు అయితే వెళ్తున్నాను. ఎట్లుంటదేమో, అటువైపు ఎప్పుడు వెళ్ళలేదు నేను. చాలా బాగుంటది అని అనుకుంటున్నారు. అక్కడ ఆ చెరువు ఉంది అని అన్నారనమాట. చూద్దామని అయితే వెళ్ళాము. చిన్న కొలను ఉందన్నమాట. చూసారు కదా, మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా. నాకైతే మస్తు అనిపించింది. ఈ ప్లేస్ చూస్తే ఇంకా మస్తు అనిపించింది. రియల్గా చెప్తున్నా, ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు, ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చినప్పుడు, మనకి బోర్ కొట్టినప్పుడు ఈ ప్లేస్కి వచ్చి రిలాక్స్ అవ్వచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయంట అక్కడికి వెళ్ళడానికి, దిగడానికి. సో నేను అంత దూరం అయితే వెళ్ళలేదు. పాపం ఇద్దరు పిల్లల్ని అక్కడ మా హస్బెండ్ హ్యాండిల్ చేస్తున్నాడు. మా చిన్నోడు అటు ఇటు ఉరుకుతాడని చెప్పాను కదా, ఒక సెకండ్ ఉండనియ్యడు వాడు. చూడండి, దీంట్లో మళ్ళా ఈ కొలంలో బ్రహ్మ కమలం అలాగే తామర పువ్వులు కూడా ఉన్నాయని చెప్తున్నారు. తామర పువ్వులు అయితే కనిపించాయి, బ్రహ్మ కమలం అయితే నాకు అంత పర్టికులర్గా కనిపించలేదు. దగ్గర వరకు వెళ్తే కనిపించేదేమో, కానీ నేను వెళ్ళలేదు, భయమైంది. ఇంకోటి ఎండ కూడా స్టార్ట్ అయిపోయింది, కాలు సుర్రు సుర్రు అంటుకుంటున్నాయి. ఇక్కడికి వెళ్ళాలి, ఈ ప్లేస్ చూడాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి, లేదంటే ఈవినింగ్ వెళ్ళండి. చాలా బాగుంటుంది లొకేషన్. మంచిగా షార్ట్స్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. నిజంగా మంచిగా యూజ్ అవుతుంది ఈ ప్లేస్ అయితే. ఇక్కడ సినిమా షూటింగ్స్ కూడా జరుగుతాయి కీసరగుట్టలో. రియల్గా బాగుంటది ప్లేస్ మాత్రం. మీరు ఇంతవరకు చూడని వాళ్ళు ఎవరు ఉంటే స్పాట్గా వెళ్ళి చూసేయండి, చాలా బాగుంటది ప్లేస్ మాత్రం. రియల్గా నేను చెప్తున్నాను కాదు, మీరు చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఈ బండ మీద హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
తీసుకొని వస్తుండ ఆయన, ఏమి వద్దులే అని చెప్తున్నా, బండలు కాలుతున్నాయి. స్టార్ట్ అయింది. పొలాలు చూడండి, ఎంత బాగున్నాయో నిజంగా. ఇట్లాంటి వ్యూ మన హైదరాబాద్ దగ్గరలో ఉందంటే చాలా హ్యాపీగా ఫీల్ కావచ్చు. కీసరగుట్టకి ఇంతకు ముందుకు ఎవరు రాకపోతే ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి. ఈవినింగ్ టైంలో మస్తు ఎంజాయ్ చేయొచ్చు. 3 తర్వాత ఇంకా వ్యూ మస్తుగా అనిపిస్తుంది. అర్లీ మార్నింగ్ బాగా అనిపిస్తుంది. చూసారు కదా, మస్తుగా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్,
ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం. పిల్లలకు ఆకలి వేస్తుందంట, సో లేట్ అయిపోతుంది. ఆల్మోస్ట్ 11:30 అయిపోయింది. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్ మాకైతే. ఇంకా కిందికైతే వెళ్తున్నాము. మనం గుట్ట పైకి వచ్చాం కదా, చూడండి కిందికైతే వెళ్ళే దారి అనమాట ఇది. అసలు ఇప్పుడు ఇంత ఖాళీ ఖాళీగా ఉంది కానీ శివరాత్రి రోజు 2 డేస్ ముందు, ఆఫ్టర్ శివరాత్రి 2 డేస్ తర్వాత ఇంత ఫ్రీగా అయితే అస్సలు ఉండదు. ఫుల్ జనాలతో నిండిపోయి ఉంటుంది అనమాట ఈ ప్లేస్ కీసరగుట్ట. నిజంగా చెప్తున్నా, బ్యాచిలర్స్ ఫ్యామిలీ మంచి ఎంజాయ్ చేయాలి, వెదర్ని ఎంజాయ్ చేయాలి, మంచి పల్లెటూరుని చూసిన ఫీలింగ్ రావాలంటే ఈ కీసరగుట్టకైతే వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనకి ఇది ఫస్ట్ మనకి లోపలికి ఎంట్రీ అవుతుంటే నంది ఎంట్రీ అవుతుంది. ఇది మెయిన్ ఎంట్రీ అన్నమాట. ఇలా వెళ్తే కార్ వెళ్తుంది కదా, అటువైపు నుంచి అయితే బస్ స్టాప్ వస్తుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ వ్యూ అయితే. రియల్ గా చెప్తున్నా, మీరు ఎప్పుడైనా చూడకపోతే ఈ టెంపుల్ ని ఖచ్చితంగా వెళ్ళి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పార్క్ అన్నమాట. మనకి ఈ రూట్ మొత్తం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి దేవుడి దగ్గర దాకా షాప్స్ అన్నీ ఉంటాయన్నమాట. శివరాత్రి రోజు జాగారం చేసే వాళ్ళు ఈ ప్లేస్ మొత్తం నడుస్తారు. అంటే మంచి ఒక ఎనర్జీ వస్తుంది అప్పుడు, శివయ్య యొక్క ఎనర్జీ ఇస్తాడు అంతే ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి. భక్తులతో కిటకిటలాడిపోతుంది టెంపుల్ అయితే. ఇంకా మొత్తానికైతే బయటకైతే వచ్చేసాము. చూడండి ఎంత ప్రశాంతంగా చెట్లు, ఒక మంచి ఆక్సిజన్ గాలి, ఈ గాల్లో మస్తు అనిపిస్తుంది రియల్ గా టెంపుల్ అయితే. ఇక్కడ ఇల్లులు కూడా కట్టుకున్నారు. అప్పుడైతే ఇల్లులు అలా ఏం లేకపోతుండే నేను ఫస్ట్ వెళ్ళినప్పుడు. ఇప్పుడైతే ఒక 3 ఇయర్స్ నుంచి కంటిన్యూగా అయితే వస్తున్నాను కీసరగుట్టకి. చాలా బాగుంటది ప్లేస్ మాత్రం, మిస్ అవ్వద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఇల్లులు కట్టుకున్నారు. ఇంకా ఇక్కడ ఒక మంచి బస్సు సౌకర్యం కూడా ఉంది మనకి. హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు అయితే ఉంటుంది కీసరగుట్టకి. హ్యాపీగా వెళ్ళి రావచ్చు. ECL లో కీసరగుట్ట బస్సు ఎక్కితే కీసరగుట్టలోనే దిగుతారు, మళ్ళీ కీసరగుట్టలో బస్సు ఎక్కితే ECL లోనే దిగుతారు. మంచి బస్సు సౌకర్యం కూడా ఉంది, హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా రావచ్చు. ఇక్కడ నిత్య అన్నదానం కూడా ఉంది. నేను ఇంతకు ముందుకే చదివాను, నాకు తెలియదు, కానీ చాలా డెవలప్ అయింది. ఇంకా ఇంకా కీసరగుట్ట డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, బయటికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం మళ్ళీ కీసరగుట్టకి కమాన్ దగ్గర వరకు అయితే రావాలన్నమాట. మాకు దగ్గరనే ఉంటది, హైదరాబాద్ నుంచి దగ్గరే, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి దగ్గరనే. మాకు ECL నుంచి మా విలేజ్ అయితే 35 to 40 kilometers అయితే వస్తుంది. మేము బైక్ పైన జర్నీ చేస్తాం, బైక్ పైన వెళ్తాం, బైక్ పైన వస్తాం. టూ వీలర్ కదా, ఈజీగా వెళ్ళి ఈజీగా రావచ్చు. చిప్పల పండ్లు అమ్ముతున్నారు. మేమైతే ఇప్పుడు వెళ్ళేటప్పుడు చిప్పల పండ్లు తీసుకోవాలని అన్నాం ఆయనతోని. ఇంకొక దగ్గర అయితే కీసర రింగ్ రోడ్ ఉంటుంది కదా, అక్కడైతే మేము ఫ్రూట్స్ తీసుకోవడానికి కాసేపు ఆగాము.
6-7 చిప్పల పండ్లు వచ్చాయి. వాటికి 70 రూపాయలు 80 రూపాయలు అంట కిలో. నిజంగా మాకైతే మా అమ్మమ్మ మా తాత సీజనల్ ఫ్రూట్స్ చిప్పల పండ్లు కానీ మ్యాంగోస్ కానీ ఏ పండ్లు దొరికితే ఆ పండ్లు మాకైతే బస్తాలు బస్తాలు పంపించేటోళ్ళు. ముఖ్యంగా చిప్పల పండ్లు అండ్ మ్యాంగోస్ అయితే బస్తాలు బస్తాలు పంపించేటోళ్ళు. నిజంగా ఇప్పుడైతే ఆ ఛాన్స్ లేదు, అమ్మమ్మ తాత ఇద్దరు చనిపోయారు కాబట్టి 70 రూపాయలు పెట్టి కేజీ అయితే కొనుక్కున్నా. మా చిన్నోడు సడన్ గా అక్కడ యాపిల్ అయితే తీసుకొని తినేసిండు, దానికి 25 రూపీస్ కట్ట, మొత్తం 100 రూపీస్ ఫసక్ అయినాయి. నాకైతే చాలా ఇష్టం చిప్పల పండ్లు అన్న మ్యాంగోస్ అన్న. ఇంకా సీజనల్ ఫ్రూట్స్ తప్పకుండా తినాలి కదా. సో వీలైతే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతైనా అమ్మమ్మ తాత ప్రేమలు అలాగే ఉంటాయి, ఎందుకంటే మనం ఎప్పుడో ఒకసారి వెళ్తాం అమ్మమ్మ తాత వాళ్ళ ఇంటికి. సో వెళ్ళిన మంచి ఆ రోజులు బాగా చూసుకుంటారు అంతే కదా ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.